వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
జోయాలుక్కాస్ 'బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో' చిత్తూరులో నవంబర్ 7 నుండి 23 వరకు. ద వరల్డ్స్ ఫేవరెట్ జ్యువెలర్ జోయాలుక్కాస్ చిత్తూరులో నవంబర్ 7, 2025 నుండి దాని ఐకానిక్ ప్రకాశం హై రోడ్ షోరూంలో బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షోతో ఆంధ్రప్రదేశ్ను మెరిపించడానికి సిద్ధంగా ఉంది. ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఈ ప్రదర్శన వజ్రాభరణాలలో నైపుణ్యం, సొబగు మరియు ఆవిష్కరణల మరుపురాని వేడుకను వాగ్దానం చేస్తుంది. ఆకట్టుకునే పెళ్లి నగల సెట్ల నుండి సమకాలీన నిత్య మెరుపుల వరకు, ఈ షోలో శాశ్వత సంప్రదాయాన్ని ఆధునిక సౌందర్యంతో మిళితం చేసే ఆభరణాలు ఉన్నాయి. ప్రతి డిజైన్ ఒక కళాఖండం, షో సమయంలో పరిమిత సమయం వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. జోయాలుక్కాస్ గ్రూప్ ఛైర్మన్ డాక్టర్ జాయ్ అలుక్కాస్ మాట్లాడుతూ: "బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో వజ్రాల శాశ్వత ఆకర్షణకు మరియు నగల డిజైన్లో పరిపూర్ణత పట్ల మా అభిరుచికి మా నివాళి. మా ప్రయాణంలో చిత్తూరుకు ప్రత్యేక స్థానం ఉంది మరియు పండుగల సమయంలో ఈ ప్రదర్శన వినియోగదారులకు అందం, వ్యక్తిత్వం మరియు అత్యుత్తమ నైపుణ్యాన్ని ప్రతిబింబించే డిజైన్లను కనుగొనడానికి ఒక ప్రత్యేక అవకాశాన్ని అందిస్తుంది."
ఇవాళ నేను చిత్తూరు వచ్చాను. జోయాలుక్కాస్ బ్రిలియన్స్ డైమండ్ షో ఇది ఎంత చాలా బాగుంది, మామూలుగా లేదు. ఇన్ని ఐటమ్స్ ఉంటాయని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏక్ సే బడ్కర్ ఏక్ అంటారు, అలాంటి ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. డైమండ్ నుంచి, గోల్డ్ నుంచి, సిల్వర్, ఏది కావాలంటే అది. ప్రస్తుతం వీళ్ళ దగ్గర ఒక ఆఫర్ కూడా నడుస్తుంది. 1 లక్ష రూపాయలకి కొంటే మనకి ఒక గోల్డ్ కాయిన్ కూడా ఇస్తున్నారు. ఖచ్చితంగా ఈ ఆఫర్ మిస్ చేసుకోకుండా అందరూ మీ ఫ్యామిలీస్ తో వచ్చి షాపింగ్ చేసుకోండి. జోయాలుక్కాస్ బ్రిలియన్స్ డైమండ్ షో మిస్ అవ్వద్దు. Thank you.
జోయాలుక్కాస్ today started Diamond Brilliance Show. 7th, 23rd and 17th is happening here. Rayalaseema, this is first time we started. So it's the largest diamond brilliant show in Rayalaseema. You will get all the designs from lightweight to the heavy collection and the diamonds, all the diamond collections, even uncut diamonds, everything is available here. You can see all the latest collection and customized collections also available here. You can see. Please come and visit. And there is even 1 lakh purchase, you get gold coin absolutely free. So please come and visit and experience. And we have in 12 countries, 190 stores around the world. So we are the largest jewelry store in the world. Please come and visit. Thank you.
అందరికీ నమస్కారం అండి. మనం ఈ చిత్తూరులో బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. మనకి ఏంటంటే ఈ నవంబర్ 7 నుంచి నవంబర్ 20 వరకు ఈ డైమండ్ బ్రిలియన్స్ జ్యువెలరీ షో అనేది ఎక్స్క్లూజివ్ గా మన చిత్తూరు షోరూమ్ లో మాత్రమే జరగడం జరుగుతుంది. సో ఏంటంటే ఈ రాయలసీమలో మనకి ఫస్ట్ షో అనేది మన చిత్తూరు నుండి స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో మనకి ఏంటంటే every 1 lakh purchase of diamond కానీ అన్కట్ డైమండ్ కానీ ఎవరైనా పర్చేస్ చేస్తే వాళ్ళకి మనకి గోల్డ్ కాయిన్ కూడా ఎవ్రీ 1 లాక్ పర్చేస్ కి మనకి 1 గ్రామ్ మనకి ఏంటంటే పర్చేస్ చేసిన వాళ్ళకి గోల్డ్ కాయిన్ కూడా ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఆఫర్ అనేది ఏంటంటే ఎక్స్క్లూజివ్ గా మన చిత్తూరు షోరూమ్ లో మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మనకి వరల్డ్ వైడ్ కలెక్షన్స్ అయితే ఏవైతే ఉన్నాయో మనకి అన్ని జనరేషన్స్ కి, like young generations, old generations, kids, ఆ లైట్ వెయిట్ దగ్గర నుంచి హెవీ వెయిట్ అన్ని కలెక్షన్స్ కూడా మనకి ఇక్కడ అవైలబిలిటీ ఉంటుంది. షో మరియు సేల్ కూడా జరుగుతుంది. అంతేకాకుండా ఎవరి దగ్గరైనా ఓల్డ్ గోల్డ్ ఉన్నా సరే అది ఎక్స్చేంజ్ చేసుకొని మనం డైమండ్ తీసుకోవచ్చు. ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ కూడా మనకి మన దగ్గర ప్యూరిటీ మిషన్ ఉంది. అంతేకాకుండా పార్కింగ్, ఫుల్ పార్కింగ్ అనేది మనకి అంబియన్స్, షోరూమ్ అనేది మనకి త్రీ ఫ్లోర్స్ ఉంది. సో కస్టమర్ సర్వీస్ కూడా ప్రాపర్ గా ఉంటది. సో ఈ అవకాశాన్ని అందరినీ మన ప్రజలు యూజ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. సో మా ఈ విన్నపం మన్నించి వచ్చిన చిత్తూరు ప్రజలకి, అలాగే మన మీడియా మిత్రులందరికీ మా తరపు నుంచి, మా కంపెనీ తరపు నుంచి ధన్యవాదాలు. మనకి ఆ లాస్ట్ ఈ 3 ఇయర్స్ నుంచి మనం కంపేర్ చేసుకున్నప్పుడు డైమండ్ అనేది మనకి ఇక్కడ సేల్ ఎక్కువ జరగడం జరుగుతుంది. సో దానికనే మన చిత్తూరు దగ్గర నుంచి ఫస్ట్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ రాయలసీమ ఫస్ట్ ఇదే మనం ఎక్స్క్లూజివ్ గా మన జ్యువెలరీ షో అనేది, డైమండ్ జ్యువెలరీ షో అనేది పెట్టడం జరిగింది.
రకాల మాటలను నిజం చేస్తూ, విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ